ఇక్కడ ఇన్నా లోకలా?
చెప్పాను.
లోకలేనా? చెంప వలుగుతుంది, మూతి కూడా వలుగుతుంది.
ఎందుకన్నా?
ఎందుకంటే చలికాలం కదా, అందుకే వలుగుతుంది. సరేనా? అలా ప్రాంక్ వీడియో చేస్తున్నాను. కెమెరా రేపు మిస్ అవుతురా బండి ఆటో. హాయ్ చెప్పు, హాయ్.
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
ఒకసారి వినండి.
సరే, మూతి వలుగుతుంది.
ఎందుకన్నా?
చెంపలు కూడా వలుగుతాయి.
ఎందుకు చెప్పనా? ఎందుకు చెప్పనా?
చలికాలం కదా.
చెప్పనా?
చలికాలం కదా, అందుకే.
ఏమైందో చెప్పనా? స్పీడ్ వచ్చినందుక?
ప్రాంక్ చేస్తున్నా. భయపడా?
అంటే అట్లా అంటే మళ్ళీ నా బూగలు కాదా అన్న?
ఓకే.
Prank, prank.
Prank Telugu. భయపడవా?
ఏం లేనా?
Go prank Telugu.
మేము నిజమే అనుకున్నాం. ఏ
కొడుతున్నా అనుకున్నా.
Okay, Go prank Telugu subscribe. మూతి వలుగుతుంది, మూతి వలుగుతుంది. చెంపలు కూడా వలుగుతాయి. ఆ?
సరే అన్న.
సరే.
ఎందుకు?
ఎందుకు? చలికాలం కదా.
అవునవును.
అందుకే వలుగుతాయి.
సరే.
సరేనా? అలా వీడియో తీస్తున్నాము, ప్రాంక్ వీడియో ఇది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఎవరికి?
అక్కడ కెమెరా ఉందా? కనిపిస్తుందా? వీడియో తీస్తున్నా. హాయ్ చెప్పు.
ఎందుకు చెప్పాలా?
ఆయనకి చెప్పు.
అన్నా.
ఇట్లా హాయ్ చెప్పు.
హాయ్ అన్నా.
అవునా? ఏడికి పోతున్నావు?
ఇంటికి.
మూతి వలుగుతుంది.
ఎందుకన్నా?
ఆ?
ఎందుకు?
చెంపలు కూడా వలుగుతాయి. ఇక్కడ నువ్వు ఇక్కడ. చలికాలం ఇది, అందుకే మూతి చెంపలు వలుగుతాయి, జాగ్రత్త. అలా కెమెరా పెట్టినాము, ప్రాంక్ వీడియో ఇది. హాయ్.
Model, model, super model.
మూతి వలుగుతుంది.
ఎందుకు?
చెంపలు కూడా వలుగుతాయి.
ఎందుకు?
నవ్వుతున్నావు?
సారీ.
ఆ? ఏంది?
తెలియదన్న.
చలికాలం కదా, మూతి చెంపలు వలుగుతాయి, జాగ్రత్త. ఆ? వీడియో ప్రాంక్ వీడియో తీస్తున్నాము. ప్రాంక్ ఇది. నిజం అనుకున్నా?
నిజంగా అనుకున్నా.
భయపడినా?
చాలా sorry bro.
<laughs> Okay, okay.
నేను కొంచెం డిప్రెషన్ అన్న.
అరే.
టెన్షన్.
ఆహా.
వాళ్ళు కూడా వచ్చిరేమని నేను.
ఓకే, ఓకే. అరే, అట్లున్నావా? సరే, సరే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Hi, hi.
అవును, ఇద్దరు దోస్తులా? సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ చేసుకోరు.
ఏం లేదు. అయ్యే దోస్తులు కానీ మ్యాచ్ తెలియదు.
సరే కానీ మీ ఇద్దరికి మూతులు వలుగుతాయి.
ఏంది బ్రో అంత మాట అన్నావు?
ఇక్కడ రా. తర్వాత చెంపలు కూడా వలుగుతాయి.
అదే ఎందుకో చెప్పండి.
చలికాలం కదా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నాకు మాత్రం మంచిగా ఉందన్న.
అలా డైలాగ్ కాదు, ప్రాంక్ కూడా మంచిగా.
Go prank Telugu subscribe చేసుకో, ఛానల్ సర్చ్ చేయి.
యూట్యూబ్ అన్న?
ఎక్కడ అవుతున్నావు?
ఎందుకురా నీకు?
ఎందుకు?
స్కూల్లోకి.
ఏ స్కూల్? సైడ్ రా, సైడ్ రా, వెహికల్స్ వస్తున్నాయి.
ఎందుకు, ఏమైంది?
మూతి పలుగుతుంది.
ఎందుకు?
చెంపలు కూడా పలుగుతాయి.
ఎందుకు, ఏమైంది అన్న? ఏమైంది?
చలికాలం కదా.
ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
ఇది ప్రాంక్ వీడియో, అది షూట్ చేస్తున్నాం.
అచ్చా, అర్థమైంది.
హాయ్ చెప్పు.